ప్రకటన పద్దెనిమిదిలో మహాబబులోను నుండి బయటికి రమ్మని మన ప్రవక్త వర్తమానం ఇస్తున్నాడు. అక్కడ మహాబబులోను విడిచి బయటికి రండి, దాని పాపములో పాలుభాగస్తులు కాకున్నట్లు, దానికి రాబోయే తెగులో ఏది మీకు ప్రాప్తించుకున్నట్లు విడిచి బయటికి రండి అంటున్నాడు. Do catch it? అందుకే మనం ఇన్ని సంఘ శాఖల నుండి బయటకు వచ్చింది. మనం ఓన్లీ రోమన్ క్యాథలిక్ విడిచిపెట్టే బయటికి రాలేదు. మీలో కొందరు లూథరన్ చర్చలు ఉన్నారు, మీలో కొందరు మెథడిస్ట్ చర్చలు, బ్యాప్టిస్ట్ చర్చలు ఉన్నారు, మీలో కొందరు పెంతెకోస్తు చర్చలు ఉన్నారు. ఎందుకు? Everything is names were change, పేర్లు మాత్రమే మారినాయి, కానీ స్పిరిట్, ఆత్మ మారలేదు. అదే బబులోను. ఆదికాండం పదకొండులో ప్రారంభమైన బబులోను నిమ్రోదు ద్వారా స్థాపించబడిన మొట్టమొదటి మతం బాబిలోన్ రిలీజియన్, బబులోను మతం మొదటిగా ప్ర మొదటిగా ఆదికాండం పదకొండులో స్థాపించబడింది. ఈరోజు బహుదేవత ఆరాధన అక్కడి నుండి మొదలైంది. అది రోమన్ క్యాథలిక్లో కనబడుతుంది మనకు. మరియా అని, పేతురని, పౌలని, సెయింట్ జావియర్ అని. అవునా? అవునా? బహుదేవత ఆరాధనలు సేమ్ స్పిరిట్ రోమన్ క్యాథలిక్లో ఉన్నది, అటు బబులో ఉన్నది అదే. బహుదేవత ఆరాధన అక్కడ నుండే మొదలైంది. వింటున్నారా? విగ్రహారాధన అక్కడ నుండే మొదలైంది. మొదటిగా బబులోని యొక్క మతంలో నుండే అవన్నీ రావడం ప్రారంభమైనాయి. ఇప్పుడు కేవలం అవి పేర్లు మార్చుకొని ప్రజలను మోసం చేస్తున్నాయి. ఇప్పుడు అదే పాత బబులోని పేరుతో వస్తే ఎవరైనా అంగీకరిస్తారా? ఎవరు అంగీకరించారు? అందుకే వాళ్ళు ఏం చేశారంటే జస్ట్ నేమ్ చేంజ్, కేవలం పేరు మార్చేశారు. పేరు మార్చేసి ఏం చేశారంటే ఆ మార్చబడిన పేరుతో అదే పాత బబులోని ఆత్మ సిద్ధాంతాలను తీసుకుని వచ్చింది. అందుకే త్రిత్వం ఉంది. ఇది ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నాం? బబులోను మతంలో నుండి వచ్చింది. ముగ్గురు దేవుళ్ళు అనే కాన్సెప్ట్ ఫస్ట్ అది ఎక్కడి నుండి వచ్చిందంటే బబులోను మతం. ప్రవక్త క్లియర్గా ఏడు సంఘకాలంలో బబులోను మతం గురించి చెప్పాడు ఆయన. ఈ బహుదేవత ఆరాధనల గురించి, ముగ్గురు దేవుల గురించి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మనే ఆ యొక్క ముగ్గురు దేవుళ్ళ యొక్క కాన్సెప్ట్ క్రైస్తత్వంలోనికి రాక మునిపే బబులోనులో ఉన్నదని ప్రవక్త చూపించాడు అక్కడ. తల్లి కుమారుల యొక్క ఆరాధన కూడా అక్కడ బబులోనులో ఉన్నదని చూపించాడు అక్కడ. Everything started there, ప్రతిదీ అక్కడ నుండి ప్రారంభమైంది. కానీ మధ్యలో పేర్లు మార్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు పేర్లను చూసే మోసపోయారు, కానీ వాళ్ళని మోసం చేస్తున్న ఆత్మలు వాళ్ళు చూడలేకపోయారు. వింటున్నారా? ఇప్పుడు బ్యాప్టి ఇప్పుడు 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 లూథరన్లు ఏమనుకున్నారంటే మేము క్యాథలిక్ని విడిచిపెట్టి బయటకు వచ్చామని అనుకున్నారు, రోమన్ క్యాథలిక్ విడిచిపెట్టి బయటకు వచ్చామని అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు, ఇప్పుడు కేవలం వాళ్ళు పేరు మాత్రమే మార్చుకొని అదే పాత ఆత్మతో నిండి ఉన్నారు వాళ్ళు.
మరి దానియేలు గ్రంథంలో మనం చూసినట్టు ఆ నాలుగు జంతువులు నాలుగు రాజ్యాలు. ఆ నాలుగు రాజ్యాలు మనకు రెండవ అధ్యాయంలో ఒక పెద్ద విగ్రహముగా కనబడుతున్నది. కనబడుతున్నదా? ఒక పెద్ద విగ్రహము నాలుగు లోహాలతో తయారు చేయబడ్డది. అవునా? శిరస్సు బంగారము, భుజములు వెండి, మరియు ఉదరములు తొడలో ఇత్తడి, మరియు పాదములో అదే పాదములు అంటే I mean ఈ యొక్క దీని ఏమంటారు మోకాలు, మోకాలు ఇనుము. మరి పాదముల దగ్గరికి వచ్చినప్పుడు ఇనుము మట్టి. ఓకే, కనబడుతుందా మీకు? ఇప్పుడు మీరు గమనించండి, చాలా జాగ్రత్త వినండి. ఈ నాలుగు రాజ్యాలు నాలుగు లోహాలు, అంటే ఆ నాలుగు లోహాలు నాలుగు రాజ్యాలుగా ఉన్నాయి. మొదటిది బంగారం. ఆ బంగారమే ఆ శిరస్సే బబులోను. ఓకేనా? ఆదికాండం పదకొండులో స్థాపించబడిన బబులోను పరిపాలించడం మొదలుపెట్టింది. రెండవది వెండి, అదే మాదీయులు పారసీకులు. మూడవది ఇత్తడి, అదే గ్రీకులు అలెగ్జాండర్ ఆధ్వర్యంలో. ఇక నాలుగవది ఇనుము, వాళ్ళే అన్ని రోము. మీరు గమనించండి, ఈ నాలుగు పేర్లు మాత్రమే, దేశాలు మాత్రమే వేరు, కానీ వాటి వెనకాల ఉన్న ఆత్మ మాత్రం సేమ్ అదే నిమ్రోదు ఆత్మ. వింటున్నారా? అదే ఆత్మ ఇప్పుడు ఈ నాలుగు రాజ్యాల పేర్లతో పనిచేస్తా ఉన్నది. ఓకే, ఆమేనంటారా? ఇప్పుడు మీరు గమనిస్తే సరిగ్గా పాదాల దగ్గరకు వచ్చినప్పుడు కొంత ఇనుము, కొంత మట్టి. ప్రవక్త బ్రన్హాం గారు ఏమని చెప్పారు? ఇనుము రోమన్ క్యాథలిక్, మట్టి ప్రొటెస్టెంట్ సంఘాలు. అంటే రోమన్ క్యాథలిక్ నుండి వేరు వచ్చినాయి, వేరైనాయి. ఇప్పుడు రోమన్ క్యాథలిక్ నుండి వేరైన ఈ సంఘాలు మళ్ళీ ఇనుముతో అవి కలుస్తున్నాయి. ఎందుకంటే వీటి స్పిరిట్ ఒకటే కనుక. ఇటు ప్రొటెస్టెంట్ వాళ్ళ ఆత్మలు, ఇటు రోమా ఆత్మ ఒకటే కనుక రెండిటిపైన ఒకే బబులోని ఆత్మ పనిచేస్తూ ఉంది. అటు రోమా పైన, రోమన్ క్యాథలిక్ సంఘం పైన, ఇటు ప్రొటెస్టెంట్ సంఘాల పైన పనిచేసే ఆత్మ మాత్రము ఒకటే, అది బబులోని ఆత్మ. ఓకేనా? జాగ్రత్తగా వినండి. ఆ పాదముల దగ్గరకు వచ్చేసరికి చేతితో కోయబడని ఒక రాయి, అవునంటారా? చేతితో కోయబడని ఒక రాయి వచ్చి ఆ పాదముల పైన పడినప్పుడు మొత్తము ఆ విగ్రహం అంతా కూడా, బ్రహ్మాండమైన విగ్రహం అంతా కూడా తుత్తునీయులుగా చేయబడ్డదని బైబిల్ చెప్తున్నది. రైట్? అర్థమైన రామ చెప్పండి. పడింది ఎక్కడ అంటే పాదముల పైన. కానీ బైబిల్ ఏమంటుందంటే మొత్తము ఆ విగ్రహం అంతా నాలుగు లోహాలతో తయారు చేయబడ్డ విగ్రహం అంతా తుత్తనీలుగా చేయబడ్డది. ఎందుకంటే పాదముల దగ్గరకు వచ్చినప్పుడు ఈ నాలుగు అగ్ర రాజ్యాలు ఒకటిగా ఉన్నాయి అక్కడ.
దాన్నే మనం ప్రకటన పదమూడులో చూస్తా ఉన్నాం. ఈ క్రూరమృగం ఏంటిదో తెలుసా? నాలుగు అగ్ర రాజ్యాలు ఒకటవడం, స్పిరిట్. ఇప్పుడు దీన్ని నాశనం చేస్తే, వింటున్నారా? ఈ క్రూరమృగాన్ని నాశనం చేస్తే ఇప్పుడు మొత్తం నాలుగు రాజ్యాలను నాశనం చేసినట్టే. అందుకే రెండవ వచనంలో ఆ మృగం ఎలా ఉందో రాస్తున్నాడు. ఆ మృగం ఎలా ఉన్నదంటే చిరుతపులిని పోలి ఉన్నది, దాని పాదం ఎలుగుబంటిని పోలి ఉన్నది, దాని నోరు సింహం నోరు వంటిది. ఆమేనంటారా? అది ఘట సర్పం అది. హల్లెలూయా. Do you catch it? ఇప్పుడు మనం కరెక్ట్గా ఎక్కడున్నామంటే అటు అటు బబులోను, ఇటు మాదీలు పారసీకులు మరియు గ్రీకులు మరియు అన్యురోము, ఈ నాలుగు ఒకటిగా ఉన్న ఆత్మకాలములో మనం ఉన్నాం ఇప్పుడు. రైట్? సరిగ్గా మనం ఇప్పుడు అక్కడున్నాం. సరిగ్గా మీరు గమనిస్తే ఈ చేతి సహాయం లేకుండా వచ్చిన ఆ రాయి, ఆ కోయబడిన ఆ రాయి, అది వచ్చి పాదముల పైన పడినప్పుడు అది ఏం చేసిందంటే పూర్తిగా ఆ యొక్క విగ్రహాన్ని తుత్తునిలుగా చేసేసింది. అది దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో. Is it right? ఇప్పుడు ఆ చేతి సహాయం లేకుండా వచ్చిన రాయే తలరాయి అయి ఉన్నది. పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన తలరాయి అయి ఉన్నది. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఆ తలరాయి పరిచర్య ద్వారా మనం ఇప్పుడు ఆ బబులోను ఆత్మ నుండి మనం తప్పించబడుతున్నాం. ఆ బబులోను యొక్క ఆత్మ నుండి, ఆ బబులోను ఆత్మ యొక్క మోసము నుండి మనం ఇప్పుడు తప్పించబడుతున్నాం. ఆమేన్. రోమన్ క్యాథలిక్, ఆ తర్వాత ప్రొటెస్టెంట్ సంఘాలు, అవే ఏమేంటి ఏంటిది? లూథరన్ సంఘము, మెథడిస్ట్ సంఘము, పెంతెకోస్తు. ఆమేన్. ఇవన్నీ ఏకమవుతున్నాయి ఇప్పుడు, మట్టి మరియు ఇనుము. కానీ ఇప్పుడు మనకు ఒక పరిచర్య ఇవ్వబడింది, ఆ స్పిరిట్ని బయటపెట్టే పరిచర్య, ఆ మోసపరిచే ఆత్మను బయటపెట్టే బయటపెట్టే పరిచర్య. ఆ మోసపరిచే ఆత్మలో మనం పడకుండా మనల్ని కాపాడే ఒక పరిచర్య, అదే తలరాయి పరిచర్య.